మిన్ను, మనం క్రికెట్ ఆడదాం.
మిన్ను, బంతి ఉంటే బాగుంటుంది.
చిన్ను, బంతి లేకపోతే ఏమి చేద్దాం?
మిన్ను, నీ తలతో ఆడదాం.
చిన్ను కోపంగా, అయ్యో, అప్పుడు బంతి కాకుండా బుల్లెట్ అవుతాను నేను.
సృష్టి ప్రారంభం. బ్రహ్మాండ సృష్టి ఆరంభంలో విశ్వమంతా అంధకారంతో నిండిపోయింది. ఆ సమయంలో మహాశక్తి దుర్గామాత సిద్ధిదాత్రి రూపంలో ప్రత్యక్షమైంది. ఆమె శక్తితోనే త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టి, స్థితి, లయకార్యాలను ప్రారంభించారు.
అష్టసిద్ధుల ప్రసాదం. భక్తులకు, యోగులకు, ఋషులకు అష్టసిద్ధులు లభించడానికి ఈ దేవి అనుగ్రహం తప్ప మరేదీ అవసరం లేదు. ఆ అష్టసిద్ధులు: అనిమా, పరమాణువంత చిన్నదిగా మారే శక్తి; మహిమ, అనంతవంతమైన రూపంలో విస్తరించే శక్తి; గరిమ, అత్యంత భారంగా మారే శక్తి; లఘిమ, అత్యంత తేలికగా మారే శక్తి; ప్రాప్తి, ఏదైనా చేరుకునే శక్తి; ప్రకామ్య, ఏది సాధించే శక్తి; ఈశత్వం, ఆధిపత్యం, అధికారం; వసిత్వం, వశపరిచే శక్తి. ఈ అష్టసిద్ధులను ప్రసాదించే మహాశక్తి రూపమే సిద్ధిదాత్రి.
రూపవిశేషం. Siddhidatri Devi నాలుగు చేతులు కలిగి ఉంటుంది. ఒక చేతిలో గద, మరొక చేతిలో చక్రం, మూడవ చేతిలో శంఖం, నాలుగవ చేతిలో కమలం ఉంటుంది. ఆమె వాహనం సింహం. దివ్యవర్ణముతో, అపార కాంతితో భక్తులకు కరుణ జూపుతూ విరాజిల్లుతుంది. శివుడు అర్ధనారీశ్వరుడిగా. శివుడు తనకు అన్యసిద్ధులు లభించాలని తపస్సు చేశాడు. Siddhidatri Devi అనుగ్రహంతో శివుడు అర్ధనారీశ్వరుడయ్యాడు. అంటే శివుడి శరీరంలో సగం శక్తిరూపం పార్వతీదేవి చేరింది. దీనివల్ల పురుష స్త్రీ శక్తులు సమతౌల్యం పొందాయి.
ఫలితము: సిద్ధిదాత్రిదేవిని పూజించేవారు ఆధ్యాత్మిక శక్తి, జ్ఞానం పొందుతారు. ధర్మమార్గంలో నిలబడతారు. అడ్డంకులు తొలగుతాయి. కర్మలు శుభప్రదమవుతాయి. సారాంశం: Siddhidatri Devi విశ్వానికి శక్తులను, యోగులకు సిద్ధులను, భక్తులకు మోక్షమార్గాన్ని అనుగ్రహించే దివ్యరూపం. ఆమె భక్తులను పరమాత్మ సాక్షాత్కారానికి నడిపించే తల్లి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.